వారు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు అండ్ ఫ్యామిలీ మీ అందరికీ sir, welcome you sir. కళాకారులకి ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది.
కేక్ కటింగ్, అసలు కేక్ కనబడట్లేదు. ఇగోరు ఒక గడి ఆగండి, ఒక గడి ఆగమ్మా. ఆ కేక్ కటింగ్ అమ్మా. ఇప్పుడు చూడాలి అందరూ.
గట్టిగా క్లాప్స్ తో సాంగ్ ప్లే చేయాలి.
సో గట్టిగా చప్పట్లతో మన పార్థుకి మీ చప్పట్లే హ్యాపీ బర్త్డే చెప్ప.
Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and happiness too. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday.
అన్ని వర్గాల వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడం అనేది కొన్ని పదుల సంవత్సరాలు జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మొన్న రీసెంట్లీ కళాకారులకి హెల్ప్ చేయాలని ఆలోచనతో కళారంగంలోకి వచ్చాం. మరి జర్నలిస్టులు, విలేకరులందరికీ కూడా మంచి చేయాలని ఒక ఆలోచనతో KWJWA అనే ఒక సంస్థని ప్రారంభించాం. ఆ సంస్థ ద్వారా ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రుడికి మంచి జరగాలని ఎన్నో కార్యక్రమాలు మేము అనౌన్స్ చేయడం జరిగింది. మరి అందులో ఒక కార్యక్రమాన్ని ఒక మంచి తరుణంలో, అంటే అది జీవితంలో గుర్తుండిపోవాలి ఏదైనా చేస్తే కనుక, అందుకు పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా ఒక పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతున్నాం. అందరూ మీ యొక్క ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటున్నాం.
చప్పట్లతో
Wow, really? That's so great.
Kancharla working journalist welfare association KWJWA ఆధ్వర్యంలో కంచర్ల సాయి కృష్ణ పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా విశేష సేవా కార్యక్రమం. 60 సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులకు ప్రతి నెల రూపాయలు 4000 ఆర్థిక సహాయ ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రారంభం. డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు సంస్థ అధ్యక్షులు. పార్థుబాబు పుట్టినరోజు విలేకరులకే విలువైన ఉపకారం, ఆదర్శ జన్మదినం, ఆదరణ రూపంలో జర్నలిస్టులకు అంకితం. పార్థుబాబు జన్మోత్సవం విలేకరుల సంక్షేమానికి ఒక వినూత్న మైలురాయి, జర్నలిస్టుల భవిష్యత్తుకు భరోసా. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం, వాక్చాతుర్యానికి వేదిక, వృద్ధ విలేకరులకు ఆదరణ. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా 60 సంవత్సరాలు పైబడిన జర్నలిస్టులకు 4000 రూపాయలు మా యొక్క ఉపకార ట్రస్ట్ మరియు KWJW నుంచి మీ యొక్క అకౌంట్స్ కి కంచర్ల అచ్యుతరావు గారు.
గత నెల క్రితం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, మొన్న మన ఉగాది సంబరాల్లో అనుకుంటాను. మరి ఈరోజు ఆ యొక్క పథకం ద్వారా అందరికీ సుపరిచితులు, మరి ఎన్నో సంవత్సరాలుగా అంటే 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తి మన వెల్లం వీరాభిమన్యుడి గారికి ఈ మొదటి పెన్షన్ని మేము ఈరోజు వేదిక మీద ఇవ్వదలిచాము. వీరాభిమన్యుడి గారు ప్లీజ్ డయాస్ మీదకి రావాలి.
Kancharla working journalist welfare association తరపు నుంచి తొలి సామాజిక పెన్షన్ పథకం సీనియర్ జర్నలిస్ట్ వీరాభిమన్యుడు అందుకుంటున్నారండి. ఇది నిజంగా జర్నలిస్టులకు పండుగ దినంగానే చెప్పాలి. ఇకపై ప్రతిరోజు విశాఖలోని జర్నలిస్టులందరికీ పండుగ రోజే. Kancharla working journalist welfare association సభ్యుడిగా మొట్టమొదట పెన్షన్ అందుకుంటున్న వీరాభిమన్యుడికి KWJW నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much అన్నగారు, thank you very much.
ఇంకా ఆచరణలో పెట్టకపోయినా అదే ప్రభుత్వానికి చెందిన కంచర్ల అచ్యుతరావు గారు ఈ పథకాన్ని రాష్ట్రంలోనే మొదటగా ప్రారంభించారు. ఇప్పటికైనా ఆయన సేవల్ని గుర్తించి ప్రభుత్వం ఆయనకి ఏదైనా పదవి ఇవ్వాలని కోరుతున్నాను.
60 సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైనా వాళ్ళ నేమ్స్ని నమోదు చేసుకోవచ్చు. మరి ఇలాగే ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్క అకేషన్ ద్వారా JWA తాలూకా ఫోన్ నెంబర్ అందరూ రాసుకోండి.
74785934. ఈ యొక్క నెంబర్కి 60 సంవత్సరాలు అంటే దానికి వాట్సాప్ కూడా ఉంది. ఆ నెంబర్కి 60 సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరైనా వాళ్ళ యొక్క డీటెయిల్స్ని ఆ వాట్సాప్కి పంపించండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈరోజు మా పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా అందరికీ గుర్తుండాలి, మాకు కూడా ఒక మంచి సమయం సందర్భం కావాలి కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరికీ జర్నలిస్టులందరికీ మరిన్ని కార్యక్రమాలని మేము అనౌన్స్మెంట్ చేసాం. అవన్నీ ఒకటికొకటిగా అంటే మనస్సాక్షితో మనసుతో మేము చేసింది ఏదైనా చేస్తాం కాబట్టి దానికి కొంత టైం అనేది తీసుకుంటాం. ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభిస్తే అది మధ్యలో ఆగకూడదు. ఎందుకంటే ప్రతిదీ పైసాతోనే.
ఈరోజు మా మూడో అబ్బాయి పార్థుబాబు బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి అంతమంది వచ్చి పార్థుబాబుని ఆశీర్వదించారు, చాలా సంతోషం. మరి మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా ఏది జరిగినా 10 మంది మధ్యలో చేసుకోవడం అనేది మాకు ఎప్పుడు కూడా అది ఆనవాయితీ, ప్లస్ ఇష్టం కూడా. అందరూ 10 మందితో పాలు పంచుకోవడం అంటే అది అందరికీ సాధ్యపడదు. అది మా కుటుంబానికి ఆ భగవంతుడు ఇచ్చిన వరం అది. మరి ఈరోజు పార్థుబాబు మరింత ఎత్తుకు ఎదిగి తను మంచి మంచి యాక్టివిటీస్లో తను పార్టిసిపేట్ చేసి మరింతగా ఎదగాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు తన బర్త్డే సందర్భంగా మరి నాకు ఇష్టమైన జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మరి జర్నలిస్టులందరూ కూడా 60 సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు 4,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పని మేము ముందు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి చాలా సంతోషం. ఎందుకంటే పార్థుబాబు బర్త్డే రోజు ఆ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం అంటే మరి ఎంతో సంతోషకరమైన వార్త. మరి ఇదే కాకుండా KWJWA ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అలాగే స్పెషల్ డ్రైవ్ కూడా ప్రారంభిస్తాం త్వరలో. మరి మిగతా కార్యక్రమాలు మనం ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో, అలాగే మెడిక్లెయిమ్, అలాగే మంత్లీ మనం ఒక సపోర్టింగ్ అమౌంట్ అనేది కూడా అనుకోవడం జరిగింది. అవి కూడా తొందరలోనే ఒక్కొక్క పథకం కూడా మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అందరి తరపున, మరి మా కుటుంబం తరపున, నా తరపున మా పార్థుబాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.